హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మా సంఘ సభ్యుల కోసం అయితే ఒక వీడియో అయితే చేయాలని చేస్తున్నాను. అదేంటంటే తడి చెత్త, పొడి చెత్త ద్వారా వేరు చేసిన చెత్త ఉంటుంది కదా, పొడి చెత్త. పొడి చెత్త అంటే మీన్స్ ఇట్లా పుస్తకాలు అవన్నీ కాకుండా మన బాటిల్స్, వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వాడి పడేసిన వాటర్ బాటిల్స్ను సేకరించి వాటి ద్వారా మొత్తం ఇట్లా ఇప్పుడు టన్నుల కొద్దీ తీసుకోవడం, వాటి ద్వారా ఉపయోగకరంగా ఉండే విధంగా ఒక ప్రోగ్రామ్ అయితే చేయడం జరిగింది. దానికి డిఆర్సి సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. పొడి చెత్త అనేది మొత్తం ఒక కాడ సేకరించి దానికి సంబంధించి పొడి చెత్త ద్వారా కూడా ఉపయోగం ఉండే విధంగా ఈ డిఆర్సి సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా మనకు వాళ్ళ ఈ డిఆర్సి సెంటర్లను కూడా సమైక్య వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఇలాంటి చదువుకోని వాళ్ళు కూడా చేయవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇట్లా నర్సంపేటలో కాకతీయ టెక్స్టైల్ పార్క్ వాళ్ళు ఈ విధంగా బాటిల్స్ ఇవన్నీ తీసుకుంటున్నారంట. వాటిని రీయూజ్ చేయడానికి మనము ఎట్లా అంటే వాటర్ బాటిల్స్ బార్ షాపులల్లో, మన కిరాణా షాపులలో వాడి పడేసిన బాటిల్స్ ఉంటాయి కదా, ఇప్పుడు బేకరీలల్లో అలాంటి బాటిళ్ళని అందరి చేత ఇప్పుడు పేపర్ ఏరుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పేపర్ వాళ్ళ చేత బాటిల్స్ని వేరు చేయించి వీళ్ళైతే గ్రామ సమైక్య వాళ్ళు ఇక్కడ నుండి ఇవన్నీ మహబూబాద్ నుండి అయినా పర్లేదు మొత్తం సేకరించి ఏం చేస్తున్నారంటే సమైక్య వాళ్ళకి అప్పచెప్పిరు వాటిని. వీళ్ళు ఏం చేస్తున్నారు సమైక్య వాళ్ళ దగ్గర అంటే మన ఏరియాలో ఉన్న చెత్త వాళ్ళకి, బార్ షాప్ల వాళ్ళకి, గవర్నమెంట్ హాస్పిటల్, అది హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళకి మీకు కేజీకి ఇంత 15 రూపాయలు అట్లా ఇస్తాము, మీరు బయట పడేయకండి, మాకు ఇవ్వండి, వేస్ట్గా పడేస్తున్నారు కదా, దానికి మేము ఇంత ఇస్తామనేసి చెప్పి సెలెక్ట్ అయితే చేయడం, కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది చెప్పి ఆ విధమైంది మొత్తం ఒక లారీ లోడ్ కాగానే కాకతీయ టెక్స్టైల్ పార్క్ అయితే పంపుతున్నారంట. ఇప్పుడు నర్సంపేటలో ఆ విధంగా జరుగుతుందని మా ఫ్రెండ్ చెప్పింది. దీన్ని మీరు కూడా మీ ఏరియాలలో కూడా ఉపయోగించుకుంటారు. చదువుకోకున్నా పర్వాలేదు, దాంతో చదువుకోవాలి. మనం ఏ పని చేస్తాము, మాకు ఏ పని రాదు కదా, చదువుకోని వాళ్ళకి ఏ పనులు దొరుకుతాయి అనే వాళ్ళ కోసం అయితే చెప్తున్నా నేను. ముఖ్యంగా దానికి చదువు అవసరం లేదండి. ఆ విధంగా మన ఏరియాలో డిఆర్ సెంటర్ ఒక సమైక్య, మంచి సమైక్యకైతేనే ఇస్తారు అది. ఎట్లా అంటే పెండింగ్ సంఘం ఉండొద్దు, సమైక్యలో కూడా పెండింగ్ అనేది ఉండొద్దు. సమైక్య మంచిగా సమావేశాలు నిర్వహించాలి. సంఘం సమావేశాలు నిర్వహించిన వాళ్ళకైతే సమైక్య వాళ్ళకి ఇది అప్పచెప్పడం జరుగుతుంది. అందులో ఒక అమౌంట్ అనేది ఆ సంఘ సభ్యులకు ఉపయోగించుకునే విధంగా ఉంటుంది. బాగుంటుంది కదా, అందరు కలిసి చేసుకుంటే చాలా లాభం ఉంటుంది. దీన్నైతే ప్రతి ఊర్లో ఉపయోగించుకోవాలని అయితే నేను కోరుకుంటున్నా. ఇక్కడ మా చుట్టుపక్కల ప్రాంత వాళ్ళందరూ నర్సంపేట కాకతీయ టెక్స్టైల్ పార్క్ అయితే ఆ ప్లాస్టిక్ అవన్నీ, ఎందుకంటే మా ఫ్రెండ్ నిన్న ఫోటో పెడితే ఏంది అని అడిగితే ఇట్లా డిఆర్సి సెంటర్లను ఏర్పాటు చేసి ఒక లారీ లోడ్ కాగానే అవి కాకతీయ టెక్స్టైల్ పార్క్ వాళ్ళు తీసుకుంటున్నారక్క, ఇట్లా ఈ విధంగా హాస్పిటల్లో వెళ్ళి ఇట్లా చెప్తున్నాము అని అయితే మాకు చెప్పింది. ఈ విషయం మీకు ఇవి షేర్ చేసుకోవాలని అయితే నేనైతే ఈ వీడియో చేసినాను. చాలా మంచి విషయం కదా, ఎందుకంటే మీ ఊళ్ళల్లో కూడా ఇట్లనే డిఆర్సి సెంటర్ ఏర్పాటు చేసుకొని ఈ విధంగానే చేసుకున్నట్లయితే ఉపాధి కలుగుతుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. చాలా సంఘం సభ్యులు, సమైక్య సభ్యులు ఉపయోగించుకుంటారని అయితే నేను అనుకుంటున్నా. మనము అవకాశం అనేది రావడము అరుదు, దాన్ని వినియోగించుకోవడం ఒక గొప్పతనం. చదువుతోని పోటీ పడకండి, ఏ పని వస్తే ఆ పనిని మనము ఒక రూపాయి సంపాదించడానికైతే తెలివిని ఉపయోగించుకుంటే సరిపోతుంది. ఈ విధంగానైతే మీ ఏరియాలో డిఆర్సి సెంటర్ లేని వాళ్ళైతే సమైక్య తరపున ఏర్పాటు చేసుకొని, వ్యవస్థ తరపున సమైక్య తరపున ఏర్పాటు చేసుకొని ఈ విధంగా అందరి దగ్గర కలెక్ట్ చేసుకొని ఒక ఈ ఉపాధి అయితే పొందుతారని అయితే నేను చేశాను. ఓకేనండి, మరి మరిన్ని విషయాలతో ఇంకా ఇంట్రెస్టింగ్ విషయాలతో కలుస్తాను. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్. బాయ్ మరి.